టైం ఎంత అయింది అనుకున్నారు? 6 అయింది. ఇప్పుడు లేసాము మేము చలిమంట వేసుకుందాం అనేసి. నేను మా పిల్లలే లేచింది, ఇంట్లో ఇంకెవరు లేవట్లేదు. చీకటిగా ఉంది చూసారు కదా. మా బుడ్డోడు లేచాడు. ఆగ ఇంకా చెప్పలే పెళ్ళి బయలుదేరుతున్నాం, చూద్దాం ఎలా వేస్తామో, అసలుకి ఏం చేస్తాము. बात करते नहीं यार. हल्का हल्का అర్థం అవుతుంది. हाँ? शबनम बड़ा पड़ता है ने, शबनम धुमाके. పొగ మంచో ఏమి అర్థం అవట్లేదు ఇది. అరే బావాలి మా జాక ఇంకో. చల్ పొగ. नहीं ले अरे కొంచెం దాలే రే. అక్కడ ఎవరో వేసారు చూసారా పొగ. లైట్ తీస్తాను, లైట్ కదా.
और क्या ये?
चलना अच्छा. దాలి సెబ్బి దాలి కవర. లేచింది మా అక్కోళ్ళ అమ్మాయి కూడా. బయట చూసారా పొగలు, పొగ మరి మంచో తెలియట్లేదు. ఏ?
మంచి అదంతా పొగ ఏంటి?
నేను ఇదిగో సబ్బి జలాతి అటు నుంచి మొత్తం కాలుస్తున్నా.
మంచిది పొగ కాదు.
దిస్తానా? అచ్చా దిస్తా.
వచ్చాడు మా అబ్బాయి సన్నతోడు. నాకు బతాని.
బతాది. అందరూ వేసుకుంటున్నారు భోగి మంటలు. మా పిల్లలు గోల, మనం కూడా వేసుకుందామని. ఇంకా రాత్రి పుల్లలు తెచ్చుకొని పెద్ద పెద్దవి ఇక్కడ పెట్టుకున్నారు.
ఫ్రెండ్స్.
టీ తీసుకొచ్చింది మా అక్క మా కోసం.
ఇంకా నేను వచ్చేటప్పుడైతే లేపాను మా అక్కని, తనైతే లేవలేదు. ఇంకా మేము వచ్చినాక మళ్ళీ ఫోన్ చేస్తే అప్పుడు వచ్చింది తను కూడా. ఇంకా ఫోటోలు కూడా వీడియోస్ తీసుకోవాలి, మిస్ అయిపోతానేమో అనేసి ఇంకా తను కూడా లేచి వచ్చిందండి. ఇంకా పిల్లలైతే ఎవరు రాలేదు. ఇంకా ఇక్కడైతే ఇంకా తెచ్చిన పుల్లలైతే అయిపోయినాయి. అందరూ బాగా చలి కాచుకుంటా ఉన్నాము. తెల్లారిపోయింది కూడా అప్పుడే. ఇంకా పుల్లలు అయిపోయినాయి అనేసి మళ్ళీ కొన్ని ఏరుకొని వచ్చాము. ఇంకా కొన్ని ఏరుకొని వచ్చి మళ్ళీ ఇంకా ఆ మండలు ఏదో ఒకటి అటువైపు ఉన్నాయి చెట్లు అవన్నీ తీసుకొచ్చేసి మళ్ళీ ఇంకా కాసేపు అయితే వేసామండి. ఇక్కడైతే కాసేపు ఇంకా పిల్లలు అయితే హడావుడి చేస్తూ ఉన్నారు. రాత్రి నుంచి హడావుడి మా పిల్లలదైతే. ఇంకా వాళ్ళు కూడా అన్నీ తెచ్చి ఇంకా పుల్లలు అవన్నీ తెచ్చి ఇంకా రాత్రే మా అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెట్టారు కింద. ఇంకా పొద్దున్నే వచ్చేసారు. నన్ను లేపారు 5ంటికే. ఇంకా నేను లేవలేదు. తర్వాత 5:30కి అలా ఇంకా నిద్ర పట్టలేదు. ఇంకా అప్పుడైతే లేచి వచ్చాము. ఇంకా వచ్చినప్పటికే మేము ఇలా వేసేటప్పటికే తెల్లారిపోయింది. తెల్లారిపోయిందండి. చూసారు కదా బయట పొగ, మంచు, మంచే ఇది. పిల్లలు ఆడుతున్నారు, మా బుడ్డ పిల్లలు. పెద్ద పిల్లలేమో మా మాట వినట్లేదు, ఒక్కడు కూడా వినట్లేదు మా మాట. మేమేమో ఫోటోలు దిగాం మేము ఇప్పుడు దాకా. భలే ఉంది. ఇంకా మంటలు అయితే అయిపోయినాయండి. ఇంకా ఒక టిఫిన్లో అయితే నీళ్లు పెట్టాము, ఏమీ కనపడలేదని టిఫిన్లో పెట్టాము. మా అబ్బాయి వచ్చిన కాడ నుంచి గాలిపటాలు ఎగరేస్తూనే ఉన్నాడు. ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేశారు ఇల్లు. వేడి నీళ్ళు కాసుకున్నారు, ఇద్దరు పిల్లలు పోసుకున్నారు, మా అక్క పోసుకుంది.
पानी खराब होते फर्स्ट।
కాకా ఆయన. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం, మా పెద్ద అన్నయ్య వాళ్ళ ఇంటికి. అదిగోండి మా వదిన. హాయ్ బోలో భాబీ. దాన్ని మా అన్నయ్య కేకేస్తున్నాడు, రామాయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అని. ఇదిగో మా పెద్ద అన్నయ్య. హాయ్ బోల్ భాయ్. Hi friends.
Hi friends.
నా వీడియో చూస్తున్నాడంట మా అన్నయ్య, అదే చెప్తున్నాడు రాగానే.
సలాం అలైకుం ఫ్రెండ్ అయిని.
సలాం అలైకుం ఫ్రెండ్ అయిని క్యామా హాయ్ బోల్. ఇదిగోండి ఇక్కడ చెడు వినుకు చెడు మాట్లాడు చెడు చూడు కని కూర్చున్నారు ముగ్గురు. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి టీ పెడుతుందంటారా అని చూద్దాం.
క్యా కిస్సా?
చూసారా, అన్నీ వేసేసిందంట, పొయ్యి ఎలగకుండా అయిపోతాయిలే అనుకుంటుంది.
మళ్ళీ చూస్తే అక్కడ గ్యాస్ వెలిగించలేదు ఫ్రెండ్స్.
టీ పెట్టుకొస్తుంది.
पीछे रखो, पिए तो
వద్దులే. अभी पिए हमें भी।
ఇది దేఖు రియాన్, రియాన్ మాట్లాడాడు, అస్సలకి మాట్లాడాడు, మాటలు భలే చెప్తాడు.
పెద్ద పెద్ద చెప్తుంటే కేక్ అయిపోయింది అంటున్నాడు.
అంటే నిన్న అయిపోయింది కదా బర్త్డే.
बात करो जी, हाय बोलो, तुम्हारा कुछ कर दी है।
బోలే బోలే.
बोले हाँ?
బోలే.
నన్ను చూడండి యూట్యూబ్ లో.
బోలు. మొన్న వెళ్ళాం కదా, ఆ అన్నయ్య చిన్న ఆయన, ఈయన పెద్ద అన్నయ్య. వదిన్లు వదిన్లకి పెడుతున్నారంట మా అన్నయ్య. వదిన్లకి ఆడబిడ్డలు చీరలు పెడుతున్నారంట రోజుకే.
ఈమనే తెచ్చింది.
మా అక్క తెచ్చింది.
మా అక్క పెట్టకూడదని నా చేత పెట్టిస్తుంది.
జా.
सामने तमाल है पानी।
చీర బాగుంది కదా, మేము మారదాలి తిప్ప.
పైసే సాడి.
బాగుంది చీర. లీమ్ లీమ్ కాడిం కాడిం లీమ్ లీమ్ గచ్చిది.
ఇదిగోండి ఫ్రెండ్స్.
బాగుంది చీర.
జాకెట్ మా అక్క తెచ్చింది.
ఆజా, ఈ అక్క తెచ్చింది.
अरे रे।
మా రెండో అక్క తెచ్చింది. కాడిం. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి వెళ్ళి బజార్కి వెళ్ళింది, హడావుడి చేస్తుంది.
ఫ్రెండ్స్, ఏంటి ఫ్రెండ్స్, ఇవాళ హ్యాపీగా ఉందాం అనుకున్నాం ఫ్రెండ్స్, బాగాలేదు.
ఇంకా మా పెద్ద వదిన కూడా మా వదిన వాళ్ళ అమ్మాయి, తను చిన్న అమ్మాయి అండి, హడావుడి చేస్తున్నారు. ఇంకా మా వదిన అయితే చికెన్ కర్రీ చేసి ఇంకా గోంగూర అయితే చేస్తున్నారు. ఇంకా అమ్మాయి అయితే టీ పెడతా ఉంది. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి, తనైతే ఒకటే హడావుడి చేస్తూ ఉంది. తనైతే ఇంకా టీ పెట్టింది. ఇంకా అందరినీ అడుగుతుంది ఎవరు టీ తాగుతారు లేదు అనేసి. ఇంకా అందరికైతే టీ పెట్టుకుని వచ్చిందండి. ఇక్కడ మా అన్నయ్య అయితే మా వీడియో చూస్తూ ఉన్నాడు. ఇంకా మేము కూడా బయట కూర్చొని చూస్తూ ఉన్నాము వీడియో అయితే.
చూడండి గైస్, ఈ పిల్లలు ఇక్కడ గురుగులు సామాన్లు మొత్తం పెట్టుకొని. హాయ్ దియాన్, ఏం వండుతున్నావురా చెప్పు. కేకా? బిర్యానీ అయిపోయిందా?
ఇంకా మేమైతే మామూలుగానే మాట్లాడిచ్చి వెళ్ళిపోదాము, ఇవాళ ఊరికి వెళ్ళాలి అనుకున్నాను కదా అనేసి ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వచ్చినప్పుడు ఇంకా అన్నయ్య కూడా వదినైతే ఏంది వెళ్ళేది, అన్నం తినేది కానీ ఉండండి అని చెప్పారు. ఇంకా అందుకోసం అవతారాలు అయితే అలాగే ఉన్నాయి. పొద్దుననంగా వచ్చాం కదా. ఇంకా మేము వచ్చిన కాసేపటికి పిల్లలు కూడా వచ్చేసారు. 3 రోజులు మసాలాలు తిని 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 అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్.
దిశ చూసి అసలు.
ఇంకా పిల్లలు వెళ్ళి ఉసిరికాయలు అయితే తెచ్చారండి. ఇంకా ఉసిరికాయలు తీసుకొస్తే ఇంకా మా అక్క వాళ్ళు తింటున్నారు. నాకు అంతగా ఇష్టం ఉండదు. ఇంకా మా అక్క తినేటప్పుడు అసలు పులుపు తిన్నట్టే మొహం కనబడట్లేదు నీదంటే, మా అక్క ఏమో, మా మూడో అక్క ఇటు చూపి నేను మళ్ళీ తింటాను, మళ్ళీ వీడియో తీసుకుందు కానీ అని చెప్తుంది.
ఉసిరికాయ ఉసిరికాయ. ఫ్రెండ్స్, ఇవి చూడండి.
కారం ఏది దాంట్లో?
కారం వద్దులే.
మా అక్క గాలిపటం ఎగరేస్తుంది ఫ్రెండ్.
మేము ఐస్ క్రీమ్ తినొస్తున్నాం.
ఆ!
మేము ఐస్ క్రీమ్ తినొస్తున్నాం.
10 రూపాయలు.
Cone ice.
నేను కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్.
నేను వెనీలా.
నేను రెండు తీసుకుంటా.
హాయ్ గైస్, ఇప్పుడు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. గోరింటాకు తెచ్చాను అని ఫోన్ చేసింది రమ్మని మాకు. వెళ్తూ వెళ్తూ ఐస్ క్రీమ్ కొనుక్కున్నాం గైస్. వాళ్ళు అక్కడ ఐస్ క్రీమ్ కొనుక్కుంటున్నారు.
ద్రావజన.
చిమ్మే. నాకు మా అక్క ఇంకొకటి ఇప్పించింది గైస్.
నేను కూడా ఒకటి.
ఇదే నచ్చింది అమ్మాయికి కానీ.
మా అత్తోళ్ళ అమ్మాయికి ఒకటి కొన్నాం.
నేను తినేసా గైస్, అయిపోయింది.
మళ్ళీ ఇది ఉంది గైస్. ఈసారి ఈ అమ్మాయి కొంటే అదే నేను కొంటా. నాకు టేస్ట్ తెలియదు, దీనికే తెలుసు. నాలుక బండ మారిపోయింది, మాటలు రావట్లేదు, బై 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 అంటున్నా.
ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి గైస్. మేము తినేసి వెళ్తాం.
నా నైస్ అయిపోవట్లేదు, నాకు నైస్ అయిపోతుంది గాయస్.
కొరికేస్తున్నావు నేను అంటున్నా.
అట్లా నాకు అన్నం అనబుద్ధి కాదు, మింగేయాలనిపిస్తుంది. ఇక్కడ ఒక గుడి ఉంది, ఆ గుడి గోడ దగ్గర నుంచి ఐస్ క్రీమ్ తింటున్నాం.
ఇదే గైస్ ఆ గుడి. మేము ఇక్కడ నుంచొని ఐస్ క్రీమ్ తింటున్నాం.
ఎవరికి కనపడకూడదు.
మళ్ళీ పిల్లలకి కనిపిస్తే ఇసుకిస్తారు గైస్. మేము తిన్నది కానీ తీసుకొని తింటారు.
నేను చాలా తినేసింది హీరో అది.
అక్కడ చూడండి, పరిగెత్తుతున్నారు వాళ్ళు. ఎక్కడ ప్లేస్ లేదన్నట్టు కాలం ఎక్కి నుంచుంది.
అయ్యా గోధుమ.
చుట్టుతా ఉంది ఈ అమ్మాయి లస్సీ కొనుక్కుంది.
నేను మా తమ్ముడు కోసం చుట్టుతున్నా. లస్సీ ఉంది, లస్సీ తాగాలి. పడుకున్నా మా అత్త వాళ్ళ ఇంట్లో భలే నిద్ర వచ్చింది ఫ్రెండ్.
10 నిమిషాలే వాళ్ళు పనుకుంది, మేము లేపేసాము.
10 నిమిషాలేనా? మాకు చాలాసేపు పడుకున్నట్టుంది.
అంతే.
బాగుంది వాళ్ళ ఇంట్లో పడుకున్నా.
లస్సీ తింటున్నాం, తాగుతున్నాం.
మా ఊర్లో తింటారులేండి, మా ఊర్లో తాగుతారా? ఇప్పుడు ఇంకా భోగి మంట, అది పొద్దునేసింది, ఇంకా మండుతూనే ఉంది అది.
పొద్దున 11కి లేచాం గైస్. ఇప్పుడు 11కి. ఇప్పుడు నుంచి ఇంట్లోకి వెళ్ళలేదు.
పొద్దుకున్నా కదా.
వాళ్ళేమో 6ంటికి లేచారు, మేమైతే పొద్దున లేసాను నేను. నిద్ర వస్తుంది, తలకాయ నొప్పిగా ఉంది. వాళ్ళు వెళ్దాం అనుకుంటే వాళ్ళ భోగి వెళ్ళకూడదు అది ఇది అన్నారు, అందుకని ఆగిపోయాం. రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలి ఊరికి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. పొద్దున అనంగా వచ్చాం, ఇంటి మొహమే చూడలేదు. పొద్దున అనంగా వెళ్ళాం. ఇల్లు చూడండి ఎలా ఉందో. వీళ్ళు వచ్చారు 11ంటికి, పక్కలు కూడా తీయకుండా వచ్చారు అంతే, గాడిదలాగా.
చూడండి ఫ్రెండ్స్, బయట బట్టలు నిన్న పొద్దున వేసి ఉతికి అవి కూడా తీయలేదు ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇంత ఆడపిల్లలు ఉంటే ఇంతే
కాదు, అసలు ఆడపిల్లలు ఉంటే ఈ పనైనా చేసి రావాలిగా. మరి ఎంత బాగా చెబుతున్నాం. 11ంటికి వచ్చాం మేము ఇంట్లోంచి బయటికి అని. పక్కలు తీసి ఇల్లైనా ఊడ్చి రావాలిగా, అది కూడా చేయకుండా గాడిదలాగా వచ్చారు.
అరే సుమ్య మమ్మీ రాకు నైటీ సుభద్ర.
రాత్రి తిని ఇప్పుడు అంతే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కడగాలి సూపర్ ఫాస్ట్గా.